నాన్న పిలుస్తున్నాడు. ఎలాగో మనం అనుకున్నట్టు తన పెళ్లి చేసేస్తే ఇల్లు మన సొంతమైపోతుంది.
భేష్, ఏమో అనుకున్నానే, నీకు బుర్ర పని చేస్తుంది. అయినా కానీ ఖర్చు లేకుండా చేసుకోవడానికి వస్తున్నారు కదా.
వచ్చింది.
రేపు ఇరవై నాలుగో తారీఖు నువ్వు ఖాళీయే కదా?
అవును బాబాయ్.
అయితే ఇంట్లోనే చావు, నిన్ను చూసుకోవడానికి వాళ్ళు వస్తున్నారు. నచ్చితే వెంటనే పెళ్లి చేసి పంపించేస్తా.
కానీ నా చదువు.
ఇప్పటి నీ చదువుకే లక్ష లక్షలు ఖర్చు పెట్టి బికారిని అయ్యాను. ఇంకా నువ్వు చదువుతూ పోతే మేమంతా చిక్కడపల్లి సెంటర్లో కూర్చొని అడుక్కు తినాలి.
నేను పెళ్లి చేసుకుంటే మరి నానమ్మ?
ఆ మహానుభావుడు నీతో పాటు మా అమ్మను కూడా పోషిస్తానన్నాడు. వాడి కాళ్ళు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకుంటాను.
బాబా
నోరు మూసుకు నేను చెప్పింది వెళ్ళే. ప్రతిదానికి డిస్కషన్ ఒకటి.
బాబాయ్, నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను. నేను ఎప్పుడు ఎవరిని పెళ్లి చేసుకోవాలో నాకు తెలుసు. నా లైఫ్ నా ఇష్టం. కృష్ణ ఉన్నాడండి?
ఎవరు, సూపర్ స్టార్ కృష్ణేనా?
కాదండి, హజ్లో జాబ్ చేస్తాడు అతను.
ఇక్కడ ఎవరు లేరే.
అదేంటి ఇక్కడే ఉంటానని చెప్పాడు? నేను ఒకసారి డ్రాప్ చేశాను కూడా.
చూడండి, నేను రెండు సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను, రెంట్ కూడా కట్టడం లేదు. ఇక్కడ ఎవరు లేరే. సారీ.
సారీ మేడం, మీరు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం కృష్ణ అనే పేరుతో ఈ బ్రాంచ్లోనే కాదు, సిటీలో ఏ హచ్ బ్రాంచ్లోనే ఎవరు పనిచేయట్లేదు.
ఎందుకు ఏడుస్తున్నావమ్మా? బలవంతంగా పెళ్లి చేసుకోమన్నానా? నీ సంతోషం కోసమే కదమ్మా అలా చెప్పాను. నీకు ఇష్టం లేకపోతే చేసుకోకు. కూర్చో కూర్చో కూర్చో. కానీ ఆ కుర్రాడు మంచాడు. కట్నం లేకుండా నిన్ను పెళ్లి చేసుకునే కాకుండా మీ నాన్నమ్మకి లక్షలు ఖర్చు పెట్టి అమెరికాలో ఆపరేషన్ కూడా చేయించు. అఫ్కోర్స్ ఈ విషయం నీతో చెప్పొద్దని ప్రామిస్ కూడా చేయించుకున్నాడు. ఏం లేదమ్మా, నీ పెళ్లిలో మా అమ్మ మళ్ళీ లేచి ఆరోగ్యంగా అటు ఇటు తిరుగుతూ చూడాలని కోరిక. ఇంకెప్పుడు నిన్ను బలవంత పెట్టను. మంచో చెడు నువ్వేవో నిర్ణయం తీసుకో.
ఏంటండి ఇది? గౌతమ్ మీ అమ్మగారికి వైద్యం చేయిస్తా అన్నాడా? నాకేం అర్థం కావట్లేదు.
నాకు మాత్రం అర్థమైంది వచ్చిందా?
ఉమ్?
హ. అసలు విషయం ఏమిటంటే, బాగా డబ్బున్న గుప్తదాత ఒకడు కొన్ని ఆపరేషన్ చేయిస్తున్నాడు.
ఆ.
అందులో ముసల్దాంది ఒకటి.
ఓ.
శ్రావణి గౌతమే ఈ ఆపరేషన్ చేయిస్తున్నాడని నమ్మిందనుకో, పెళ్లి చేసి వెళ్ళిపోతుంది, మనకు పీడ విరగడవుతుంది.
ఉమ్.
అర్థమైందా?
ఉమ్.
ఇలా జరిగింది. రే, నువ్వెన్న బొకే షాప్ పెడుతున్నావా?
నేను ఇంకా నువ్వు టెన్త్ పాస్ అయినందుకు ఇవన్నీ వచ్చాయనుకుంటున్నాను.
షటప్, నేను సెవెంత్ డిస్కంటిన్యూ రా.
You have fifteen new messages. Message one.
Hi Krishna, this is Shalini. ఏంటి నేను చెప్పింది నమ్మేసావా? నేను లియాండర్ పేస్ ని లవ్ చేయట్లేదు. ఏప్రిల్ ఫూల్, నువ్వు పెద్ద బక్రం అయిపోయావు. అప్పుడు నీ ఫేస్ చూడాల్సింది. So weird. Okay, call me back.
Message two.
ఇది నా hotel phone number. Hotel Venus, Zurich, Switzerland, room number twelve. Call me back. హా? ఏయ్, ఇంతకీ నేను పంపిన ఫ్లవర్స్ నచ్చాయా?
ఈ కొత్త ట్విస్ట్ ఏంట్రా బాబు? అనవసరంగా లియాండర్ గాని తిట్టాను రా. పయ్యా ఫీల్ అయి ఉంటాడు పాపం.
చూసావా శాలిని నన్ను ఎంత మిస్ అవుతుందో?
ఉమ్, కొంచెం ఎక్కువే మిస్ అయిందిరా.
Hey, she's missing me man.
రే, అంటే నువ్వు ఇప్పుడు స్విట్జర్లాండ్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసావా?
డెఫినెట్లీ. స్విట్జర్లాండ్కి వెళ్తాను, శాలినికి ప్రపోజ్ చేస్తాను, ఇక్కడికి తీసుకొస్తాను. That's the plan.
ఉమ్, మరి శ్రావణి సంగతి ఏం చేసావు?
పప్పి, శ్రావణి నన్ను లవ్ చేస్తుందో లేదో నాకు తెలియదు, but Shalini, she loves me, okay? She loves me.
హ, నీ పని బాగుందిరా.
She loves me.
నేను పదేళ్ళ నుంచి ట్రై చేస్తున్నా, కనీసం ఒక్క ఆంటీ కూడా వర్కౌట్ అవ్వలేదు నాకు.
Loves me.
ఉమ్, ఉమ్. బాబోయ్.
Hi. Miss Helini, was ist Ihre Stärke?
Derunj Dean Pokal Chi Givenan.
Coche la sua foratesa?
Koje Kemia Domindanto.
Excuse me, ఈరోజు మీరు డిన్నర్ ఎక్కడ చేస్తున్నారు?
River side Indian restaurant, eight P M.
Eight P M. Thank you.
Come on come on, let's go.
Thank you.
Yeah,
Mister Krishna, మీరేంటి ఇలా వచ్చారు?
నేను
Dad, నేనే రమ్మన్నాను.
నువ్వా?
that's right. ఏంటి సార్, నన్ను చూసి సర్ప్రైజ్ అయ్యారా?
లేదు, షాక్ అయ్యా.
Sir, don't worry sir, magic చూడండి. Come on, Shalini.
Oh God.
Come on, come on, come on, concentrate, you can do it.
I I still can't believe it. ఈ ఇయర్ కూడా నువ్వు వింబుల్డన్ ఆడలేవు. నీకన్నా టూ హండ్రెడ్ ర్యాంక్స్ తక్కువ అమ్మాయి. Shame on you. ఆ అమ్మాయి చేతిలో ఓడిపోయావంటే, and that too in the first round.
Stop it, Daddy!
I can't believe it.
ఆపండి, వదిలేయండి daddy, please.
I still can't believe it. Just listen.
Daddy, go from here, daddy, just go.
Okay.
It's okay, Shalini. You tried, but you lost. It's okay.
నిజంగా చాలా కష్టపడ్డాను ఓడిపోవడానికి.
ఆ రోజు చాయిస్ నీ చేతిలో ఉందని చెప్పావు, ఇప్పుడు ముగ్గురు ఇష్టపడుతున్నారు, ముగ్గురు ముద్దులు ఇచ్చారు. నీ చాయిస్ ఏంటి అర్జున?
తెలీదురా.
लगता है आप बड़े उलझन में फंसे हैं। ठंडे दिमाग से सोचिए और बताइए, आपका जवाब ए, बी या सी में से एक है?
డెఫినెట్ గా.
तो किसके साथ जाना चाहेंगे आप?
I don't know.
सोच लीजिए, आपका जवाब आपकी जिंदगी को बदल सकता है।
కరెక్ట్.
तो क्या ला करूं ये?
హే, ఏ అంటే శాలిని, మరి సంధ్యా శ్రావణి. బీ రీజనబుల్ యార్. సంధ్య, శ్రావణి,
हाँ,
శాలిని, సంధ్య.
जवाब तो देना ही पड़ेगा।
నన్ను టార్చర్ చేయొద్దు, ఆల్రెడీ కన్ఫ్యూజ్గా ఉన్నాను.
<laughs>
ఇది ఈజీ కాదు బిగ్ బి, చాలా డిఫికల్ట్ డెసిషన్.
आप चाहे तो अपनी लाइफ लाइन इस्तेमाल कर सकते हैं। Fifty fifty, phone a friend.
అవునా?
बेशक किसी दोस्त को फोन करके पूछ लीजिए।
తాత!
అయ్యయ్యో, మేము ఉన్నాం కదా, మీకెంత శ్రమ, ఇలా ఇవ్వండి.
నేను కూడా ఉన్నాను కదా తాత, టేక్ it easy.
నా భార్యకు మాసికం పెడుతుంటే నాకు శ్రమ ఎలా అవుతుందిరా? అయినా నేను శ్రమ పడకుండా ఉండాలంటే నువ్వు ఇవ్వాల్సింది సలహా కాదు, కరెక్ట్.
కోడల్ని అంతే కదండి.
ఏయ్, అది చెప్దామనే వచ్చాను.
అంటే చూసేసుకున్నారా?
ఒకరిని కాదు, ముగ్గురిని.
ఆ, ఆహా.
రేయ్ ముగ్గురా?
ఏయ్ ఏయ్ తాత, ఏయ్, ఇది పవిత్రమైన టాప్ త్రీ.
రేయ్ రేయ్ ఎరా ఏమిటా అంటున్నావు? ఇక్కడ టాప్ త్రీయా?
ఆ ముగ్గురు అమ్మాయి నాకు మంచి ఫ్రెండ్స్. ఇన్ఫాక్ట్ నేనంటే వాళ్ళకి చాలా ఇష్టం. కానీ ఏ అమ్మాయిని ఫైనల్ చేయాలని కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. That's all.
ఓహో, అందుకే వచ్చావు అన్నమాట.
I miss you old man. Cutie. అందుకే వచ్చాను.
సరే కూర్చో.
ఒరే అర్జున్, నేను ఒకటి చెప్పనా?
ఓకే.
పెళ్లి చేసుకోవడానికి ఇష్టం ఒకటే సరిపోదురా, ప్రేమ కూడా ఉండాలి. ఇష్టం మనుషుల్ని దగ్గర చేస్తే ప్రేమ మనసుల్ని దగ్గర చేస్తుంది. ఇద్దరు వ్యక్తులు జీవితాంతం కలిసి ఉండాలంటే వాళ్ళ మనసులు కలవడం చాలా ముఖ్యం.
ప్రేమ, లవ్, ప్యార్, ఓకే.
రే రే, నేను చెప్పింది నీకు నిజంగా అర్థమైందా? నిజాయితీ లేని ప్రయత్నం ఎప్పుడూ ఫలించదురా.
No problem, it's very simple but also very confusing. Bye. పోతే వెళ్తున్నాను.
వస్తారా? మంచిది. <laughs> అబ్బాయి గారు చాలా ఫాస్ట్ అండి. ఈసారి తప్పకుండా కోడలు తెచ్చేస్తారండి.
పప్పి, అసలు ప్రేమ అంటే ఏంట్రా?
అది కూడా తెలీదా? వెరీ సింపుల్ రా. ప్రేమంటే సెక్స్. It's fact dude. ఏ అమ్మాయి అయినా నిన్ను నిజంగా ప్రేమిస్తే తన సర్వస్వం నీకు దారిపోహేత్తది. అదేరా నిజమైన ప్రేమంటే.
చెత్త ఫెలో.
చెత్త fellow.
Be an Indian, be an Indian అంటావుగా, ఇప్పుడు ఇండియన్ స్టైల్ ఐడియా ఇవ్వు.
బేసిక్ గా ఇండియన్స్ కు స్టైల్ అంటూ ఏం ఏడవలేదురా. డైరెక్ట్ గా వెళ్ళి తాడో పేడో తేల్చేసుకుంటారు. తాడంటే పసుపు తాడు, పేటంటే చెక్కపేడు. అయితే కట్టించుకోవడం లేదా కొట్టించుకోవడం.
ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
ఫస్ట్ ముందుగా చీటీలు తీయాలి.
చీటీలా?
ఎస్.
ఏంట్రా చేస్తున్నావు?
చీటీలు తీయాలంటే డబ్బు కాలేజీలు కదరా.
ఓ,
టెన్నిస్ బేబీ, రాక్షస్ బేబీ, క్రై బేబీ. టెన్షన్ పడకుండా నువ్వు కుడి చేత్తో ఓ సీటీ తీసి నీ ఇంట్లో కుడికాయలు పెట్టబోయే అమ్మాయిని సెలెక్ట్ చేసుకోమ్మా. Take it dude.
నువ్వు చూస్తావా, నన్ను చూడమంటావా?
చేసుకోబోయే వాళ్ళు చూసుకోవటమే సాంప్రదాయం రా. That's the Indian tradition Arjuna.
Sandhya.
Wow, catch.
చూడు సంధ్య, ప్రేమ స్వచ్ఛమైనది. ప్రేమ ప్రేమ వర్షం లాంటిది, ఎప్పుడు తడిసిపోతామో తెలియదు. ప్రేమ సునామీ లాంటిది, బినామీ లాంటిది కూడా. హే తననే
ఇడియట్.
But why?
ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ. ఈ రోజుతో వాడు అవుట్.
Come on Sandhya, ఇంకొకరు సంతోషంగా ఉంటే వాళ్ళని చూస్తూనే సంతోషపడొచ్చుగా.
సంతోషమా? వాడి మొహం. చిరంజీవి పాటకు నవ్వుతున్నాడు, లోపల ఏడుస్తుంటాడు.
ఏ ప్రేమించాడు, పెళ్లి చేసుకున్నాడు, హీస్ అ లక్కీ గాయ్. నీకేం ప్రాబ్లం?
ప్రేమ పనిలేని వాళ్ళకి, పెళ్లి పనికి మాలిన వాళ్ళకి. బై the way, నీకెలా తెలుసు వాళ్ళది లవ్ మ్యారేజ్ అని?
తనే చెప్పాడు నాకు.
Yeah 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 liar.
నిజంగా కావాలంటే చూడు. ఏ బాస్, మీది లవ్ మ్యారేజ్ కదా? ఎస్.
వాడు వైఫ్ ని ఇంప్రెస్ చేయడానికి చెప్తున్నాడు.
పెళ్లి రోజు ఎవరైనా అబద్ధం చెప్తారా? అలాంటి పాపం చేస్తే అలాంటి పాపం చేస్తే ఆ బండి అక్కడే ఆగిపోతుంది.
కృష్ణ.
సంధ్య, ఈ కార్ లాంటి సిల్లీ మిస్టేక్స్ చాలా కామన్. కానీ నీతో ఒక మాట చెప్పాలి సంధ్య. ఈ సిచ్యువేషన్ నా లైఫ్లో వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ప్రేమ, love, Pyaar, it's greater than all of us. Actually నేనేం చెప్పాలనుకున్నా, basically what I want say, ప్రేమ అంటే
దర్శనం అయిందా?
సరిగా అవలేదు సార్.
నీ చేపిస్తా పద.
పప్పి పప్పి
కృష్ణ, నేనేదో అనుకున్నాను కానీ నీకు ధైర్యం చాలా ఎక్కువ.
చిన్నప్పటి నుంచి అంతే.
అవును, ఏంటి కుంటున్నావు?
లెగ్ బెనికింది సార్.
పాపం, మొహం ఏంటి ఇలా కమిలిపోయింది?
లోపల దోమలు ఎక్కువ ఉన్నాయి, మెయింటెనెన్స్ చాలా bad. Hey, hey, take it easy, brother. Brother, please, please. Hey, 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 come on, man. Hey, hey, hey.
నువ్వు చేసిన దానికి స్టేట్ లోని స్టూడెంట్ యూనియన్స్ అన్ని రియాక్ట్ అయ్యాయి. చాలా పెద్ద ఇష్యూ అయింది.
అందుకే బార్ పర్మిషన్ గవర్నమెంట్ క్యాన్సిల్ చేసిందయ్యా.
తెలుసు సార్, అందుకే అంత రిస్క్ చేశాను.
డెఫినెట్ గా ఈ విక్టరీని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలి.
Okay
Mister Krishna, side square.
Daddy.
Okay okay.
Krishna, the party was really great. ఆ రోజు నువ్వు అంత రిస్క్ తీసుకున్నావు కాబట్టి మనం అనుకునేది జరిగింది. I'm really very very happy about the bar. ఏంటి ఆలోచిస్తున్నావు?
ఆ ఫోటో,
ఆ చిరిగిపోయిన ఫోటో గురించి మాత్రం అడగొద్దు.
I'm sorry, నీ ఫీలింగ్స్ హర్ట్ చేశాను. కానీ ఆ మిగిలిన సగంలో అబ్బాయి ఎవరు?
కృష్ణ, నేను అప్పుడే చెప్పాను ఆ విషయం గురించి మాట్లాడొద్దని.
I understand. ఫుల్గా చెప్పక్కర్లేదు, కొంచెం చెప్తే మిగిలింది నేనే అర్థం చేసుకుంటాను. I'm very smart. నీ బాయ్ ఫ్రెండ్ పేరేంటి?
ఇనాఫ్, ఇక్కడి నుంచి వెళ్ళు.
But why?
Just go, ఇక్కడి నుంచి వెళ్ళు. Get lost.
అంత సీన్ ఎందుకు? I don't basically I really
గీడ్నే ఉందిరా బాయ్. నమస్తే మేడం.
సలాం మేడం. సలాం. దొరసానికి ఏ టైం పోతుందో. సలాం మేడం.
ఎవరు మీరు?
Student student.
నువ్వు లీడరు కదా, మా డిమాండ్స్ నువ్వే తీర్చాలా.
ఏం కావాలి మీకు?
Bar madam, bar.
ఓ, ఆ పార్క్ లో బార్ కడుతోంది మీరేనా?
అవు.
చూడండి, ఆ పార్క్ లో బార్ కడితే అందరికీ ఇబ్బంది, మీకు కూడా. మీ తల్లిదండ్రులు ఎక్కడ వాకింగ్ చేస్తారు? మీ పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు?
మేడం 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 మేడం, నాకు అసలే పిల్లలు లేరు మేడం, జర కోఆపరేట్ చేయరా. అదే
ప్లీజ్ మేడం ప్లీజ్, జర కోఆపరేట్ చేయమల్లా.
అన్న మంచిగా చూసుకుంటాడు. ఏనా
ఏ మజాక్ చేయకరా భాయ్.
కృష్ణ.
ఏ కృష్ణ
ముకుంద
మురారి రారా నువ్వు రారా రా కూసో.
అరే చోటువా బయట యార్. అబే అవులే, నువ్వే కదరా గోడ వల కొట్టింది.
యా,
ఏమ్రా నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావురా?
రేయ్, నకరాలు చేస్తున్నావా? నీ సంగతి తర్వాత చూస్తా.
రేపు
ఏ బిడ్డ, జోకులేస్తున్నావని comedy లెక్క అనుకుంటున్నావేమో, సీరియస్ గా చెప్తున్నా, కంప్లైంట్ విత్డ్రా చేసుకోలేదనుకో.
Sandhya, I think it's a gun.
తమ్మే, ఇది నువ్వు సినిమాలో చూసే గన్ కాదు, రియల్ గన్. పట్టుకుంటే ఉచ్చబడుతుంది, చూస్తావా? తీసుకో.
Inky pinky ponky, ఇలాగే కదా సార్?
అన్నా మన గన్నేమైందన్నా?
ఏ ఇది మీ గన్నే, గుర్తుపట్టలేదా? జేమ్స్ టూ మ్యాజిక్ ఆబ్రకడాబ్రా గిలి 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 చూ.
అన్నా అన్నా, నా కళ్ళు చక్కెర తిరుగుతున్నాయే.
ఇదే కదా, నైస్ గన్. సారీ మర్చిపోయాను. బుల్లెట్ గన్ కొండం మాత్రమే కాదు, పాఠం కూడా తెలియాలి. అచ్చా బచ్చాయనా జా. ఇంకొకసారి మా లీడర్ జోలికి వస్తే ఈ బుల్లెట్ మీ నోట్లోంచి వెళ్ళిపోతుంది. Okay, bye bye. నడుచుకుంటూ ఇంటికి వెళ్ళాలి. బాయ్. ఏయ్, thank you.
నానమ్మ, ఇవాళ నా పుట్టినరోజు. Bless me. Thank you. ఇవాళ నా పుట్టినరోజు బాబాయ్.
Happy birthday to you, happy birthday to you, happy birthday. అయితే ఏం చేయమంటావే? ఏనుగుని తీసుకొచ్చి నీ మళ్ళీ దండించమంటావా? వెళ్ళి కాఫీ పట్టరా పో. సచిన్ అవుట్.
బాధపడుతున్నావా? నువ్వెందుకు బాధపడాలి? నీ బర్త్డేని పట్టించుకోకపోవటం వాళ్ళ కర్మ. నువ్వెంత మంచిదానివే.